ఇంతకాలం దోసుకోవటానికి అనేక సంస్థల్ని దోసుకున్నారు, దాచుకున్నారు, మోసగిస్తూ వచ్చారు. కానీ పరమ పవిత్రమైన హిందువులకు ఆరాధ్య దైవమైన హిందువులందరూ ఏకతాటి మీద అసేతు హిమాచలం, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు కూడా ప్రతి హిందువు కూడా శ్రీవారు అంటే అమితమైన ప్రేమ. శ్రీవారి లడ్డు అంటే చాలా ఇష్టం. శ్రీవారి దర్శనం ఒక ఎత్తు, లడ్డు కొనుగోలు చేయటం, ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత పూజ చేసి ఆ ప్రసాదాన్ని అందరికీ పంచడం అన్నది భక్తులందరి యొక్క మనోవాంఛ, ప్రగాఢమైనటువంటి కోరిక. ఎంతో భక్తి శ్రద్ధతో దీన్ని ఆశ్రయిస్తారు. కానీ దోసుకోవటం కోసం అంతకుముందు వరకు ఉన్నటువంటి శుద్ధమైన నాణ్యత కలిగినటువంటి నందిని నెయ్యిని కాదని వీరు రివర్స్ టెండర్లో వెళ్ళిపోయి ఇష్టం వచ్చిన సంస్థలకి అందులో చేపల కొవ్వు కల్తీ ఉన్నటువంటి నేతిని సరఫరా చేస్తారని చెప్పి ఈ రోజున కంట్రోల్ ఆడిట్ నివేదికలు మనకు బహిర్గతం చేస్తున్నాయి. ఇంత అన్యాయమా? అవునులే, ఒక పరాయి మతంలో ఉన్నటువంటి వ్యక్తి, మరలా అసలు దేవుడంటేనే నమ్మకం లేనటువంటి ఒక చైర్మన్, ఒక నాస్తికుడు, క్రైస్తవవాది, వీరి ఆధ్వర్యంలో ఒక దరిదాపుగా 5 సంవత్సరాలు పైగా టీటీడీ వాళ్ళ చెప్పు చేతుల్లో ఉన్న తర్వాత భక్తులు ఎంతో గొడవ చేశారు. లడ్డుకి నాణ్యత పోయిందని చెప్పి, సువాసన పోయిందని చెప్పి. కేవలం నేతి కల్తీయే కాదు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి, జీడిపప్పు కల్తీ కూడా అయింది. చైనా నుంచి వచ్చిన ప్లాస్టిక్ జీడిపప్పు కూడా వాడని కొత్త అభియోగం కూడా మనం వింటున్నాం.